నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ క్రిస్పీగా ఉండే చక్రాలండి. దేంతో నన్ను చూస్తున్నారా? రాగి పిండితో. చూసారు కదా, చక్కగా వచ్చేసింది మనకి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూసారు కదా, హెల్దీ అండ్ క్రిస్పీ రాగి jantikalu. మరి మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంగ్రీడియంట్స్ నేనైతే ఏ కొలతలతో వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ రాగి పిండితో చక్రాల కోసం ఇక్కడ ఒక కప్ వరకు అయితే రాగి పిండి తీసుకున్నానండి. అదే కప్తో బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. ఇందులోకి సాల్ట్ వేస్తున్నాను రుచికి తగినట్లుగా. అలాగే కొంచెం వాము కొద్దిగా మెత్తగా వేసి వేస్తున్నానండి. దీంట్లోకి నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను నేను. నువ్వులు ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు వేస్తున్నాను. కొంచెం పసుపు, కారం కూడా ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఇక్కడ నీళ్లు కొంచెం గోరువెచ్చగా చేసి పెట్టుకున్నాను. ఈ పిండి అంతా ముందు కలుపుతున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండి అంతా కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను నీళ్లు మరీ వేడిగా అవసరం లేదండి, గోరువెచ్చగా ఉంటే చాలు. మీరు కావాలనుకుంటే వెన్నపూసతో అయినా కలుపుకోవచ్చు కొంచెం. నేను ఇక్కడ వెన్నపూస బదులుగా కొంచెం గోరువెచ్చటి కలుపుతున్నాను నీళ్ళు. గోరువెచ్చటి నీళ్ళతో కలపడం వలన మనకి క్రిస్పీగా ఉంటాయి చక్కగా. ఇక్కడ చూడండి, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది పిండి అంతా కూడా. ఇలా ఉంటే చాలు. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఈ లోపల నేను డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను చక్రాల గిద్దెల్లోకి ఇంత హోల్ ఉన్నాయి తీసుకున్నానండి. దీంట్లోకి చుట్టూ ఆయిల్ రాసుకుంటున్నాను. ముందుగా కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను చేతికి రాసుకొని. ఇక్కడ పిండి నేను కావాల్సినంత సైజులో తీసుకొని ఇందులోకి పెట్టేస్తున్నాను. చూడండి, నేను వేసిన వెంటనే పైకి తెలిపోయింది, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు నేనైతే ఇందులోకి chakralu వచ్చేస్తున్నాను. వేసిన వెంటనే కదిలేకుండా ఉంచితే మనకి ముక్కలు ముక్కల్లాగా అవ్వకుండా ఉంటుందండి. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను.
మెల్లగా రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. రాగి పిండితో చేసే చక్రాలకి చాలా త్వరగా ఉడికిపోతాయండి మనకి. మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. మనం ఇలా కొంచెం పైన ప్రెస్ చేసినప్పుడు బోల్ సౌండ్ వస్తే చాలండి, చక్కగా ఉడికి ఆగిపోయినట్టే తీసేసుకోవచ్చు. చూడండి, ఉడికంతా ఆగిపోయినట్లుగా తెలుస్తుంది కదా. నేను ఇంకా తీసేస్తున్నాను. ఆయిల్ కారుతుందని చెప్పేసి ఇలా చిల్లులు దాంట్లో పెడుతున్నాను. ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే చేసేస్తున్నాను. మెల్లగా రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉడికంతా అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, అన్నీ చుట్టలుగా చక్కగా వచ్చేసినాయి. చక్కగా క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా బోల్గా కూడా ఉన్నాయండి. మరి మంచి హెల్దీ ఫుడ్ కూడా రాగిపిండి. రాగి జావ తాగని వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా మనకి చిరుతిండిగా తయారు చేసుకుంటే చాలు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం పిండి కలిపితే చాలండి, చాలా చాలా వచ్చేస్తాయి మనకి. చూడండి, నేను ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఎన్ని వచ్చినాయో చూసారు కదా. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.